శుభ ఇది హోలీ వీక్ అంటే పరిశుద్ధ వారాల్లో దేవుని బిడ్డలందరూ కూడా ఉదయాన్నే లేచి దేవుని వాక్యాన్ని గురించి, దేవుని వాగ్దానం గురించి కనిపెడుతున్నారు. నేను ప్రభునామాన్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. మీరందరూ కూడా ఆత్మలో వర్ధిల్లి, దేవుని వాక్యంలో వర్ధిల్లి, ఆత్మలో వర్ధిల్లి తద్వారా మీ జీవితాలు ఆనందం సంతోషంతో నింపాలని నేను రత్నం గాస్పెల్ మిషన్ నుంచి నేను మీ అందరి తరపున నేను ప్రతిరోజు నేను ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా సంఘం గురించి మీరు ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా ముందుకు తీసుకువెళ్తాడు. అందరూ కూడా జాయిన్ అయినట్టే మనం ఈరోజు వాక్య ధ్యానాంశంలోకి వెళ్దామా? ఈరోజు షార్ట్ మెసేజ్ ఉంటుంది, 15 నిమిషాలు ఉంటుంది, 4 నిమిషాలు ఉంటుంది. మనం హోలీ వీక్ ధ్యానం చేస్తున్నాం కదా. ఈరోజు ఏడో రోజు. ఏడో రోజు ఏంటి? మన ఏది పామ్ సండే నుంచి జరిగిన సంఘటనలు మీకు చెప్పుకుంటూ వస్తున్నాను. We are meditating what is happening from Palm Sunday to Easter. So ఈరోజు ఆరో రోజు, పవిత్ర ఆరో రోజు. ఇది పవిత్ర హోలీ సాటర్డే, పవిత్ర సాటర్డే. సో ఈరోజు మనకు ఏం జరిగింది అనేది నేను బైబిల్ నుంచి మీకు కొన్ని మాటలు మీ ముందుకు తీసుకువస్తాను. These are some మర్మాలు అందులో దాగి ఉన్నాయి. కొన్ని మీకు అర్థం కాకపోవచ్చు. అవన్నీ కూడా అటువంటి మర్మాలన్నీ కూడా మీ ముందుకు తీసుకురావటానికి నేను ప్రభు చేత నేను ప్రేరేపించబడి మీకు అందరికీ చెప్తున్నాను. సో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అందరూ వచ్చారు కదా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిలువలో చెప్పి ఏడో మాట చెప్పేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకున్నాను చెప్పి తన ప్రాణము విడిచాను అని మీకు అందరికీ తెలుసు కదా. ఇవన్నీ కూడా ఆల్రెడీ మనం ధ్యానం చేసి 7 మాటలు ధ్యానం చేసి కొన్ని స్పెషల్ మెసేజ్ ఇప్పుడు ధ్యానం చేస్తున్నాం. సో ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మధ్యాహ్నం 3 గంటలకు, శుక్రవారం మధ్యాహ్నం 3 గంటలకి చనిపోయిన తర్వాత ఏం జరిగిందంటే, అరిమతయియ యోసేపు వెళ్ళి యేసు దేహాన్ని నాకిమ్మని పిలాతుని అడుగుతాడు. అడిగిన తర్వాత పిలాతు అంగీకరిస్తాడు. ఎందుకంటే యేసు దేహాన్ని ఇవ్వటానికి అంగీకరిస్తాడు. ఆ రోజులు ఎలాగంటే యూదులకి వాళ్ళు చనిపోయే ముందే వాళ్ళు సమాధిని తొలుసుకుంటారు. దేవుని స్తోత్రం చెప్పండి. ఎందుకంటే చనిపోయే ముందు వాళ్ళు తను సిద్ధపాటు చేసుకుంటారు, సమాధులు కట్టాలని, సమాధి అక్కడ మేము ఉండాలని. అలాగే అరిమతయియ యోసేపు కూడా ఆయన సత్పురుషుడు, గొప్ప నీతిమంతుడు, ప్రభువైన యేసు విశ్వాసం ఉంచిన దేవుని స్తోత్రం చెప్పండి. అందరూ కూడా భయపడిపోయారు. ఎందుకంటే దేహాన్ని అడిగితే ఎక్కడ మమ్మల్ని శిక్ష వేసి మమ్మల్ని చంపేస్తారని ఎవ్రీబడి is afraided. కానీ అప్పుడు ఎవరు ముందుకు వచ్చారంటే అరిమతయియ యోసేపు. శిష్యులకు ముందే భయం కదా, ఎవరు వచ్చి మమ్మల్ని కొడతారని చెప్తే అని అందరికి కూడా they were fear about what is happening. అప్పుడు రోమాన్స్ కంటే వాళ్ళకి పవర్ ఉంది కదా. రోమన్ గవర్నర్ పిలాతుకి ఆయన చేతిలో అధికార అంధకార గర్వం ఉంది, అధికారం ఉంది. కాబట్టి అందరూ భయపడిపోయారు. అప్పుడు అరిమతయియ యోసేపు ధైర్యం వహించి, he got daring, ఆయనకు ధైర్యంతో వెళ్ళేసి పిలాతుని అడుగుతాడు. అప్పుడు యేసుక్రీస్తు వారి దేహాన్ని పిలాతు ఆయనకి ఇమ్మని చెప్పినప్పుడు ఆయన యొక్క సమాధిలో సిద్ధపరిచి ఆ రోజు ఎప్పుడు మధ్యాహ్నం 3 గంటల తర్వాత యేసుక్రీస్తు వారి యొక్క తన బాడీని ప్రాణం అప్పగించిన తర్వాత అరిమతయియ యోసేపు సమాధిలో ఉంచబడుతుంది. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే ఇక్కడ సమాధిలో ఉంచిన తర్వాత ఏం జరిగింది, అంత ఇంట్రెస్ట్ ఉంది కదా. మీరు అందరూ కూడా ఆసక్తి తినండి. కొంచెం లోతుగా మర్మాలు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా లోతుగా మీరు వినాలి. ఈ థియాలజీలో కొన్ని మాటలు మీకు అర్థం కాబట్టి అన్ని కూడా మీ ముందు తీసుకొస్తాను. ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత అరిమతీయ సమాధిలో rest, the body is in rest at Arimathea tomb, అరిమతీయ సమాధిలో ఉంచబడిన తర్వాత ఏం జరిగింది? అప్పుడు ఏం జరిగిందంటే అంత చెప్తాను. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక మాట చెప్పారు, నేను మనిషి కుమారుడు 3 దినములు 3 రాత్రి పగలు ఎక్కడుంటా అంటే భూగర్భం ఉన్నాను చెప్తాడు. మత్తయి సువార్త 12:40, ఆ స్క్రీన్లు వేస్తారా దేని పెట్టారా? మత్తయి సువార్త 12:40. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు తను చనిపోయిన తర్వాత తన బాడీని తన ఆత్మను దేవునికి అప్పగించిన తర్వాత ఏం జరిగింది దాని మీద ఒక మాట చెప్పారన్నమాట. మనిషి కుమారుడు 3 రాత్రింబవళ్ళు భూగర్భంలో ఉండును. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే భూగర్భం అంటే ఎక్కడంటే it is called ఈ lower parts of the earth. ఎర్త్కి ఏముందండి? ఎర్త్ పైన వచ్చేసి ఏముంటుంది? పైన వచ్చి ఆకాశం, ఆకాశం తర్వాత మధ్యాకాశం, మధ్యాకాశం తర్వాత పరలోకము, నూతన యెరూషలేము, ఇవన్నీ కూడా పరలోకానికి సూచన. ఇవన్నీ ఎక్కడుంటే ఇవన్నీ కూడా భూమికి పైన ఉండే వాటిని ఏమంటారంటే అవన్నీ కూడా పరలోకం అంటారు. అలాగే భూమి కింద భాగం ఉందండి, they are called the lower parts of the earth. అంటే భూమికి కింద భాగాలు ఏమంటారంటే అది పాతాళం అంటారు, భూగర్భం అంటారు. భూగర్భంలో ఎక్కడ ఉంటాయంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు తన దేహాన్ని 3 రాత్రి భవల్లో నేను భూగర్భంలో ఉండునని చెప్పారు. దేవుని స్తోత్రం. అంటే ప్రభువైన యేసుక్రీస్తు ముందుగా ఆయన ప్రవచనం చెప్పారు, నేను చనిపోయిన, నేను నా ఆత్మను అప్పగించిన తర్వాత నేను ఆ రోజు యోన ఎలాగ తిమింగం కడుపులో 3 రోజులు ఉన్నాడో నేను కూడా భూగర్భంలో 3 రాత్రి బావుల్లో ఉంటానని చెప్పారు. మరి 3 రాత్రి బావుల్లో ఎక్కడ భూగర్భం ఉంటానని మన ప్రభువారు చెప్పారు. కానీ మరి ఆ దేహం మరి అది పరిశుద్ధంగా ఉంటుందా, కుళ్ళిపోద్దా అని మీకు డౌట్ రావచ్చు కదా. మరి 3 రోజులు అంటే ఒక మనిషి మనకు చనిపోయిన తర్వాత ఒక్కరోజు ఉంటేనే మనకి వాసన కొట్టేస్తుంది, 2 రోజులు ఉంటేనే అసలు భరించలేము, 3 రోజులు ఉంటేనే ఇంకా భరించలేము. కానీ లాజరస్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన పునరుద్ధాన శక్తి ద్వారా లాజర్ని లేపాడు. కానీ ఇక్కడ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాత అరిమతీయ యేసు సమాధిలో ఉంది కాబట్టి అప్పుడు ప్రభు ఆత్మ ఎక్కడికి వెళ్తుందంటే నువ్వు చెప్పావు కదా, భూమి యొక్క lower parts of the earth, అక్కడికి ప్రభు అయిన ఆత్మ భూమి యొక్క కింది భాగాలకి వెళ్ళిద్ది అనమాట. అక్కడ ఎలా ఉంటుందంటే ఆ దేహం కుళ్ళిపోయిందే. దావీదు భక్తుడు చెప్తున్నాడు కీర్తనల గ్రంథం 16:10లో ఈ యొక్క ప్రవచనం నెరవేరింది. ఆ మాట కూడా ఒకసారి నీకు చూద్దాం, గమనించండి. కీర్తనల గ్రంథము 16:10, ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టు. పాతాళం అంటే తెలుసు కదా, నరకం, హెల్, విడిచిపెట్టు. పరిశుద్ధిని కుళ్ళు పట్టు. ప్రభు యొక్క దేవుని స్తోత్రం చెప్పండి. అంటే నీ పరిశుద్ధుడు కుళ్ళు పట్టదు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన పరిశుద్ధుడు, హీఈస్ హోలీ, ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన చనిపోయిన తర్వాత ఆయన దేహము కుళ్ళు పడుతుంది అంటున్నాడు. ఎక్కడ ఉంటుంది అన్నారు? పాతాళంలో ఉంటుంది. అంత మీకు అర్థమైంది కదా, చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఎక్కడ ఉంటుందంటే తన దేహాన్ని పాతాళంలో ఉంటుంది. అక్కడ కుళ్ళు పడుతుంది. ఎందుకు కుళ్ళు పడుతుంది అంటే there is power of resurrection. దేవుని స్తోత్రం చెప్పండి. Jesus Christ has got the power of resurrection. అంటే ఆయన పునరుద్ధాన శక్తి ఆయన ఉంటుందని భక్తుడైన దావీదు దాదాపు ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకం రాకముందే 1000 సంవత్సరాల ముందు ప్రకటించారు. దేవుని స్తోత్రం చెప్పండి. 1000 సంవత్సరాల ముందే ఈ ప్రవచనము దావీదు భక్తుడు ద్వారా చెప్పారు. అది నెరవేరుతుంది ఈరోజు దేవుని బిడ్డలారా. అంటే దావీదు కను ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి మధ్య టైం గ్యాప్ ఎంత అంటే 1000 సంవత్సరాలు. అబ్రహాం నుంచి దావీదుకి ఎంత గ్యాప్ అంటే 1000 సంవత్సరాలు. అంటే దాదాపు 2000 సంవత్సరాల ముందే ఎవరు 1000 సంవత్సరాల ముందే భక్తుడైన దావీదు, రాజు అయిన దావీదు, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధుడు, ఆయన చనిపోతాడు, ఆయన శరీరము కుళ్ళు పట్టదని ప్రవచించాడు. దేవుని నామానికి స్తోత్రం చెప్పండి దేవుని బిడ్డలారా. కాబట్టి మీరు కూడా దాన్ని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుద్ధాన శక్తి కలిగి ఉందని చెప్పి మన ముందే దావీదైన భక్తుడు సమస్త మానవాళికి తన బైబిల్ గ్రంథంలో మనందరం కూడా మనకి యేసుక్రీస్తు has a power of resurrection ఉందని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు ఎందుకు మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూమి యొక్క భూగర్భానికి ఎందుకు వెళ్ళాడంటే he has a purpose, ఒక పని ఆయన చేయాలి. ఎందుకంటే ఆ మార్కు చెప్పి ఎందుకు వెళ్ళాడంటే, ఆయన భూగర్భంలోకి ఎందుకు వెళ్ళాడంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు ఎందుకు వెళ్ళాడంటే ఒక మాట మీకు చెప్తాను. సో ప్రార్థన గ్రంథం ఒకసారి తీస్తారా? ప్రార్థన గ్రంథము 1:18, ఈ మాట వేయండి స్క్రీన్ మీద. పాఠ గ్రంథము 1:18లో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడినైతిని కానీ ఇదిగో యుగయుగములు యుగ యుగములు నేను సజీవుడే ఉన్నాను. మరియు మరణం యొక్కయో పాతాళ లోకం యొక్కయో తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్న. దేవుని నా స్తోత్రం చేయని పెట్టారు. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు he got the keys, he got the keys of hell and death. మరణము మరియు పాతాళ లోకము, ఈ రెండు ఎక్కడ మరణము పాతాళ లోకము అంటే ఒక మనిషి ముందు చనిపోతే ఎక్కడికి వెళ్తారు? ఆయన దేహం ఎక్కడికి వెళ్తుందంటే, ఆయన ప్రాణం ఎక్కడికి వెళ్తుందంటే పాతాళ లోకానికి వెళ్తుంది. సో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లోకాన్ని మానవ వచ్చారు కాబట్టి ప్రస్తుతం తన ప్రాణాన్ని, తన ఆత్మని ఎక్కడికి వెళ్తుంది? తను ఎక్కడికి వెళ్తుంది? హెల్ అంటే భూమి యొక్క లోవర్ పార్ట్స్కి, భూగర్భంలోకి వెళ్తుంది. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణం యొక్క పాతాళంలో ఏముంటుంది? మీకు అందరికీ డౌట్ రావచ్చు. పాతాళంలో మరణం ఉంటుంది, మరి జీవం ఎక్కడ ఉంటుంది చెప్పండి, మీరే చెప్పండి. జీవం is in heaven. నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతాను, మీరు కూడా చెప్పాలి. మీకు అర్థమైతే మీరు క్వశ్చన్ చెప్పగలుగుతారు. సో మరణం అనేది ఎక్కడ ఉంటుంది? హెల్, భూగర్భ లోవర్ పార్ట్లో ఉంటుంది. పాతాళములో మరణం. మరి జీవం ఎక్కడ ఉంటుంది? పరలోకంలో ఉంటుంది ఏం బిడ్డ. కానీ ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన పునరుత్థానం కాలేదు కాబట్టి ఆయన ఎక్కడికి వెళ్ళాడు? పాతాళ లోకానికి వెళ్ళి ఏం చేశాడంటే మరణం యొక్కయు తర్వాత పాతాళ లోకం యొక్క తాళపు చెవులు ఉన్నాయంట. ఆ కీస్ తీసుకొని ప్రభు యేసు ఏం చేశాడంటే పాతాళ లోకంలో మరణపు ముళ్ళును విడిచడానికి ఆయన పాతాళ లోకానికి వెళ్ళి. దేవుని స్తోత్రం. You got the keys. He want to overcome the sting of death. ఆ మరణపు ముళ్ళుని విడవటానికి ఎక్కడికి వెళ్ళాడు? పాతాళ లోకానికి వెళ్ళి రాత్రి 3 రాత్రింబగలు భూగర్భంలో ఉండి తన మరణపు ముళ్ళుని విడిచాడు. సమస్త మానవాళికి, మా సమస్త మానవాళికి వాళ్ళ యొక్క పాప విమోచన గురించి, తర్వాత సమస్త మానవాళికి నూతన జీవనం కలుగజేయటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణపు ముళ్ళును విడవటానికి ఎక్కడ ఉన్నా వెళ్ళంటే ఆయన ఆయన రాత్రి పగలు, 3 రాత్రి పగలు ఎక్కడ ఉన్నాడంటే ఆ భూగర్భంలో ఉండి మరణపు ముళ్ళుని విడిచాడు. దేవుని స్తోత్రం చెప్పండి. You got the key. అందువల్ల ఈ మూడు ఏం జరిగిందంటే శుక్రవారం మధ్యాహ్నం నుంచి తర్వాత ఆదివారం పొద్దున్న వరకు these things were happen. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూమి యొక్క లోవర్ పార్ట్స్ దగ్గరికి వెళ్ళారన్నమాట. ఇదే మాట అపోస్తలుడైన పౌలు కూడా ఒక మాట చెప్తారు. ఇది చెప్పి నేను ముగించేస్తాను. ఈ బుక్ ఎఫెసీ గ్రంథంలో, బుక్ ఎఫెసీ గ్రంథంలో మీకు అర్థమైందే? You got the keys. అర్థమైంది కదా? అర్థమైతే మీరు బైబిల్ మీరు లోతుగా ఎన్నుకుంటే మీ ఆత్మను మీరు వర్ధిల్ల చేస్తారు దేవుడు మీకు. ఇది అర్థమైందంటే మీ బైబిల్లో మీకు ఆల్మోస్ట్ 80% మీకు బైబిల్ మీకు అర్థమైంది. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే ఆయన యొక్క భూమి యొక్క మూడు యొక్క భూగర్భానికి ఎందుకు వెళ్ళాడంటే మరణపు ముళ్ళును విరచడానికి ఆయన వెళ్ళాడు. He overcome the sting of death. That is the మర్మం, that is the key here. అలాగే ఇంకో మాట కూడా మీకు చెప్పేసి నేను అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘం రాసిన పత్రిక, అదే ఎఫెసీ సంఘం రాసిన పత్రిక 4:9లో, 4:9 వేస్తారు ఈ మాట స్క్రీన్ మీద, ఇది ఇంకా ఈ స్క్రీన్ మీద వేయక్కర్లేదు. 4:9, ఆరోహణమాయెను అనగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగెను. అర్థమిచ్చుచున్నది కదా, దిగిన వాడిని తానే సమస్తం నింపినట్లు ఆకాశ మండలంలో ఇంటికంటే మరి పైకి ఆరోహణమాయెను. ఇక్కడ ఏం చేస్తున్నారు? అప్పుడు దేవుని స్తోత్రం చెప్పండి. అని అపోస్తలుడైన పౌలు ఏం చెప్పమంటే ఆయన చనిపోయిన తర్వాత ముందు ఎక్కడికి వెళ్తాడంటే ఆయన కిందకి వెళ్తాడంటే. మన కిందకి వెళ్ళి ఏమంటారు? When you're going down below the earth దాన్ని ఏముంది? డిసెండింగ్ అంటారు. When you're going up above the earth, it is called ascending అంటే తెలుసు కదా. ఎసెండింగ్ అంటే పైకి ఇంగ్లీష్లో, it's called descending అంటే కిందకి. అంటే రెండు చోట్లకి వెళ్ళాడు. ముందు చనిపోయిన వెంటనే తన ప్రాణాన్ని తండ్రికి అప్పగించిన తర్వాత ఆయన కిందకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళాడు? భూమి యొక్క కింది భాగాలకు వెళ్ళారు అనమాట. దానికి భూమి యొక్క కింది భాగాలకి మొదట వెళ్ళాడు. మొదట వెళ్ళి మరణపు ముళ్ళుని, పాతాళలోకంలో మరణపు ముళ్ళుని విడవడానికని ఇక్కడ అపోస్తలుడైన పౌలు కూడా ధృవీకరించాడు తన పత్రిక. ఎందుకంటే అపోస్తలుడైన పౌలు కూడా ప్రభువైన యేసుక్రీస్తు స్వయంగా మాట్లాడాడు కాబట్టి ప్రభువుని గురించిన మర్మాలన్నీ కూడా అపోస్తలుడైన పౌలు కూడా దేవుడు ఇచ్చాడు. అయ్యే మర్మాల్ని అపోస్తలుడైన పౌలు కూడా ఇక్కడ మనకు బయలుపరిచాడు. సో ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు చనిపోయింది ఎక్కడికి వెళ్ళాడంటే ఆయన మరణపు ముళ్ళును విడవడానికి భూమి యొక్క కింది భాగానికి వెళ్ళాడు. దేవుని నామ స్తోత్రం చెప్పండి. మీకు అర్థమైంది కదా? That is the key. తర్వాత ఆయన ఎప్పుడు వెళ్తాడు? పైకి తర్వాత వెళ్తాడు. ఎప్పుడు పైకి మళ్ళీ ఆయన ఆరోహణమై ఎప్పుడు వెళ్తాడంటే మరి రిసరెక్షన్ అయిన తర్వాత ఆయన 40 రోజులు భూమి మీద సువార్త చెప్పి తర్వాత పైకి వెళ్తాడు. So this is the what was happening. మీకు అంత అర్థమైంది కదా? మన పరిశుద్ధ శనివారం రోజు ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో మరణించిన మధ్యాహ్నం 3 గంటల నుంచి అలాగే ఆదివారం పొద్దున 6 గంటల వరకు తిరిగి లేస్తారు కదా. ఈ యొక్క 3 రోజులు 3 రాత్రి పగల్లో జరిగిన సంఘటనని మీ ముందుకు తీసుకువస్తాను. సో మీకు అర్థమైంది కదా? ఇది మీకు అర్థమైందంటే మీరు ప్రభువులో మీరు ఆత్మని బలం పొందుకుంటారు. దేవుని వాక్యం మీరు ఇంకా మీరు దీవెనలు పొందుకుంటారు. సో నేను కీస్ చెప్పేసేసి నేను ముగించేస్తాను. సో మనకి భక్తుడైన దావీదు ముందే చెప్పాడు, నేను ప్రభు అయిన రిసరెక్షన్, ఆయనకు పునరుత్థానం గురించి భక్తుడైన దావీదు 16:10లో ఆయనకు ముందే చెప్తాడు, నీ పరిశుద్ధ శరీరం కుళ్ళు పట్టదు, పాతాళలోకం మనం విడిచిపెట్టమని చెప్పాడు. దానివల్ల ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుద్ధానం అని చెప్పేసి మనకు ఆల్రెడీ ప్రాఫెసీ ఉంది. ఆ ప్రాఫెసీ నెరవేరబోతుంది, రేపు నెరవేరబోతుంది. అలాగే వచ్చి తెలుసు కదా, ఆయన ఎసెండింగ్ డిసెండింగ్ అంటే మన ఆయన తన ఆత్మను ప్రభుకు అప్పగించిన తర్వాత, దేవునికి అప్పగించిన తర్వాత ఆయన భూమి యొక్క కింద భాగాలకు వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడంటే మరణపు ముళ్ళుని విరచడానికి ఆయన భూమి యొక్క lower parts of the body, ఈ descending into the lower part of the earth, భూమి యొక్క కింద భాగాలకు వెళ్ళి ఆయన he overcome the sting of death, మరణపు ముళ్ళుని విడిచాడు. నీ గురించి, నా గురించి, సమస్త మానవాళి గురించి, నా చెల్లెమ్మలు, అక్కలు, తమ్ములు, అవ్వలు, తాతలు, బంధువులు, మిత్రులు, శత్రులు, దేవుని మాట విన్నమా చెల్లెమ్మలారు. దేవుని మాట చెప్పాడంటే మరణ ముళ్ళులు, మరణ బంధకాలు ఉన్న మన అందరిని కూడా మనకు అందరూ గొప్ప విడుదల దయచేయటానికి ఆయన నీ గురించి, నా గురించి, ఆయన భూమి యొక్క నీ గురించి, మనందరి గురించి, సమస్త మానవ దేవుని బిడ్డల గురించి ఆయన భూగర్భానికి వెళ్ళి మరణపు ముళ్ళుని విరిచి మనకి గొప్ప విడుదల దయచేశాడు. మనకు పునరుద్ధాన శక్తిని ప్రభు మనకి అనుగ్రహించడానికి గురించి ఆయన అక్కడికి వెళ్ళాడు. So you got the very key అర్థమైంది. తర్వాత తెలుసు కదా, తర్వాత మరణ ముళ్ళును జయించిన తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుద్ధానం లేచి ఈ లోకానికి వస్తాడు. తర్వాత తెలుసు కదా, తర్వాత జరిగిన సంఘటన మీకు రేపు మార్నింగ్ చెప్తాను. రిసరెక్షన్, ఆయనే జీవం, ఆయనే పునరుద్ధానం కాబట్టి what has happen in the Easter day రోజున మీకు స్పెషల్ ప్రత్యేక మెసేజ్ ద్వారా నేను చెప్తాను. సో మీ అందరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పునరుద్ధాన శక్తిని పొందుకొని తద్వారా మీ జీవితాలు ఆనందం సంతోషంతో నింపాలి. మీరు ఆత్మను మీరు ఎదిగినట్టయితే మీరు దేవుని ద్వారా గొప్ప దీవెనలు పొందుకొని మీ జీవితాలు ఆనందం సంతోషంతో నింపాలని నేను ప్రభు అయిన యేసుక్రీస్తు నేను మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you all. So ఈరోజు మీరు అందరూ గమనించింది, ఈరోజు సాయంత్రం మనకి ఈస్టర్ సాంగ్ రిలీజ్ చేస్తున్నామండి. 5 గంటలు 6 గంటలకు మీకు అందులో వస్తుంది. ఆ సాంగ్ అందరూ కూడా వినండి, ఆత్మలో బలం పొందుకొని. ఎందుకంటే పునరుద్ధాన యేసయ్య రేపు లేచేది రేపు మార్నింగ్ కాబట్టి కొంచెం ముందుగానే మీకు స్టఫ్ మీరు ముందుగానే మీకు ఇస్తున్నాం, కనీసం మీరు చూస్తారని చెప్పి ఆత్మ బలం పొందుకుంటున్నాను. ఆ పాట ఈరోజు మీకు సాయంత్రం 6 గంటలు రిలీజ్ అవుతుంది. ఆ పాట అందరూ కూడా వినండి. ఆ పాట ద్వారా మీరు ఆత్మలో బలం పొందుకోండి. దేవుని ద్వారా ఇంకా అనేక మరి మాటలు మీరు ఆత్మలో వర్ధిల్లాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. మీరు ఆత్మ గాస్పెల్ మినిస్ట్రీని ప్రారంభించింది మీరు అందరూ ఆత్మలో వర్ధిల్లి తద్వారా మీ జీవితాలు ఆనందం సంతోషంతో నింపాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you all. So మీరు ఈరోజు పునరుద్ధానం ప్రారంభమైంది కదా, ఆ ప్రారంభ సూచనగా ఒక చిన్న పాటను ఒక చరణం పాడతాను. ఆ పాట ఎలాగో మీకు రేపు వస్తుంది కాబట్టి ఆ పాట మీ సాయంత్రం మీరు వినండి. చిన్న పాట పాడి నేను ముగించేస్తాను. పునరుద్ధానుడా విజయశీలుడా నా ప్రాణనాథుడా, పునరుద్ధానుడా విజయశీలుడా, నా ప్రాణనాథుడా, నా ప్రతి అవసరము తీర్చినట్టి యేసునాథుడా, నా అపజయములలో జయమునిచ్చిన కరుణాశీలుడా, నా ప్రతి అవసరము తీర్చినట్టి యేసునాథుడా, నా అపజయములలో జయమునిచ్చిన కరుణాశీలుడా, పునరుద్ధానుడా, విజయశీలుడా, నా ప్రాణనాథుడా. కొండలు లోయలు ఎదురైనా జడియను యేసయ్యా, శోధన వేదన బాధలలో నిన్ను విడువను యేసయ్యా. కొండలు లోయలు ఎదురైనా జడియను యేసయ్యా, శోధన వేదన బాధలలో నిన్ను విడువను యేసయ్యా. నాకున్న తోడు నీడ నీవే నాదు యేసయ్యా, నాకున్న తోడు నీడ నీవే నాదు యేసయ్యా. ప్రేమ పూర్ణుడా, నా స్తుతికి పాత్రుడా, ప్రేమ పూర్ణుడా, నా స్తుతికి పాత్రుడా, పునరుద్ధానుడా, విజయశీలుడా, నా ప్రాణనాథుడా. దేవా, జయం గలదా మీకు వందనాలు తండ్రి. అయ్యా, కృపగల తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి ప్రభు నాయన. అయ్యా నాయన, అయ్యా యేసయ్యా నాయన, అయ్యా పరిశుద్ధ, అయ్యా పరిశుద్ధ వారాల గురించి మేము ప్రతి ఒక్క రోజు జరిగిన సంఘటనలు బాబా, అయ్యా మేము బైబిల్ నుంచి ధ్యానం చేసి మీ ఇచ్చిన సమయాన్ని బట్టి మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా నీవు పునరుద్ధాను దేవా, అయ్యా నీవు నాయన మరణించిన మరణ ముళ్ళును విరచడానికి బాబు నాయన, నీవు నాయన మా గురించి బాబు నాయన, అయ్యా మరణపు ముళ్ళు విరిచి బాబా, మాకు బంధకాలు ఉన్న మమ్మల్ని అందరూ బాబా గొప్ప విడుదల నీ పునరుద్ధాన శక్తి ద్వారా బాబా మాకు గొప్ప విడుదల దయచేసేవి తండ్రి బాబా. అయ్యా నీ కృప నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబు నాయన. అయ్యా నీకు పునరుద్ధాన శక్తి బాబా మా దేహాల్లో ప్రవహింపజేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. ఆ పునరుద్ధాన శక్తి ద్వారా బాబు నాయన, అయ్యా మా జీవితాలు బాబు నాయన, మా పాపాల విమోచన కలుగజేసి బాబా, మా జీవితాన్ని బాబు నాయన గొప్ప విడుదల దయచేసి బాబా, మా జీవితాలు ఆనందం సంతోషంతో దేవుని బిడ్డలకు ఆనందం సంతోషం జీవించే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఎంతమంది ఈరోజు బిడ్డలు అయితే బాబా, ఆన్లైన్లో ఎంతమంది బిడ్డలు అయితే బాబు నాయన, దేవుని వాక్యం విని ఎప్పుడు ఆశతో నీ సన్నిధికి వచ్చారు బాబా. బిడ్డలందరూ బాబు నాయన, అయ్యా వాళ్ళు ఏమీ లోటు కొరతని మీరే బాబా గుర్తించి బాబా, మెండైన దీవెనలు దయచేసి బాబా, అయ్యా సంతృప్తిపరచమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. బిడ్డలు వారు చేయ పనులు, ఉద్యోగాలు, బిజినెస్లు తోడుగా ఉండి సహాయం చేయండి యేసయ్య. వారి మార్గాల్లో నీ యొక్క కృపను చూపి నాయన, మెండైన దీవెనలు దయచేసి బాబు నాయన, నీ నామ సాక్షి బిడ్డలుగా జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు ముగించేసాను కాబట్టి ఈ యొక్క దేవుని వాక్యాన్ని రేపు మార్నింగ్ ఈస్టర్ కదా, ఎవరు కూడా మిస్ కాకూడదు. దాంట్లో రేపు చాలా మర్మాలు మీ గురించి అన్నీ కూడా నేను బైబిల్ నుంచి అన్నీ కూడా మీకు క్రోడీకరించి థియాలజీ మొత్తాన్ని మీ ముందు తీసుకుని ప్రయత్నిస్తాను. చాలా లోతుగా ఉంటున్నాయి కాబట్టి ఇది మీరు ఆత్మల ముందు వర్ధిల్లుతారు. మీరు ఆత్మల ముందు వర్ధిల్లని నేను ప్రభుపాట మనవి చేస్తాను. ఆత్మలు మీరు వర్ధిల్లారా, అన్ని రంగాల్లో కూడా దేవుడు మిమ్మల్ని వర్ధిల్లింపజేస్తారు. మన ప్రభువైన యేసుక్రీస్తు పునరుత్థానుడు కాబట్టి ఆయన పునరుత్థాన శక్తిని పొందుకోవడం మీరు అందరూ కూడా సిద్ధంగా ఉండండి. We'll see in the tomorrow morning at the same time, 6:30. God bless you all. Be blessed. God bless you all.